బాపట్ల జిల్లా చీరాల 1వ పట్టణ పోలీస్ స్టేషన్ లో సీఐ శేషగిరిరావు విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 23వ తేదీ ఉదయం 11:10 సమయంలో చీరాల సంగం సినిమా హాల్ దగ్గర Ayyappa catering and curries point నిర్వాహకులైన కంచెల సంతోష్ ను హతమార్చిన నిందితుల్ని అరెస్టు చేయడం జరిగిందని తెలియజేశారు. వారి పేర్లు కేలం ఉమామహేశ్వరరావు 49 సంవత్సరాలు, స్వర్ణగ్రామం జోగి యేసుబాబు 42 సంవత్సరాలు, చిన్న చర్చి కాంపౌండ్ చీరాల ఇద్దరిని అదుపులోకి తీసుకోవడం జరిగిందని తెలిపారు. వారిని రిమాండ్కు తరలించారు. ఈ కార్యక్రమంలో 1వ పట్టణ ఎస్ఐలు సిబ్బంది పాల్గొన్నారు.
ఈ మధ్య చీరాలలో 23వ తారీఖు నాడు సంగం థియేటర్ సమీపాన మార్కెట్ సెంటర్లో ఒక హత్య కావడం జరిగింది. అది ఒక చిన్న పెట్టి కూరలుగా అయింది, హత్యగా ఏర్పడింది. Ayyappa catering and curries point అని చెప్పేసి అని ఈ కేసులో డిసీజ్ అయినటువంటి కంచర్ల సంతోష్ వాళ్ళ తల్లి పైడిరాజు వాళ్ళు పెట్టుకొని అక్కడ కర్రీస్ పాయింట్ పెట్టుకుని ఉంటారు. అదేవిధంగా రోడ్డు మధ్య భాగంలో పుష్ కార్ట్స్ ఉంటాయి. అక్కడ యోసేపు తన దగ్గర పనిచేసే ఉమామహేశ్వరరావు వాళ్ళు అక్కడ పుష్ కార్ట్ ద్వారా పండ్ల వ్యాపారం చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో పుష్ కార్ట్ అతని దగ్గరికి వాటర్ can వాళ్ళు వచ్చేసి వాటర్ పోసే క్రమంలో ఆ నీళ్లు కడిగిన నీళ్లు పోసి రోడ్డు మీద పోయడం వల్ల ఆ నీళ్లు ఈ కర్రీస్ ఈవిడితో పైడిరాజుతో ఏమ్మా నీ కొడుకు పిలిపించి మాట్లాడాలని చెప్తాడు. అప్పుడు తన కొడుకు వస్తాడు. వచ్చి ఆ కర్రీస్ని దింపుకున్న తర్వాత అప్పుడు యోసేపు ఉమామహేశ్వరరావు ఇద్దరు దగ్గరకు వచ్చి గొడవకు దిగి అక్కడ అతనితో యోసేపు ముఖం మీద గుద్దుతూ ఈరోజు ఈ నా కొడుకు పొడుగు అని చెప్పేసి అతను చెప్పడం వల్ల ఉమామహేశ్వరరావు కత్తితో అతన్ని ఎడమ పక్క ఛాతి భాగాన అలాగే డొక్కలో 2 సార్లు మొత్తం 3 కోట్లు పడడం వల్ల అక్కడ వాళ్ళు అక్కడి నుంచి ఈ క్రమంలో పైడిరాజు తన కొడుకుని రక్షించుకునే క్రమంలో అడ్డుపడుతుంది. అయినప్పటికీ కూడా వాళ్ళు అక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్ళే క్రమంలో ఆయన హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో చనిపోతాడు. ట్రీట్మెంట్ తీసుకుంటే ట్రీట్మెంట్ తీసుకుని చనిపోతాడు. ఇది ఒక సడన్ ప్రొఫెషనల్ జరగడం వల్ల జరిగింది. దీన్ని వాళ్ళు మర్డర్ చేయడం జరిగింది. దీంట్లో ముద్దాయిలు ఇద్దరిని కూడా మేము పట్టుకొని మేము కోర్టుకి పెట్టుకున్నాం.
బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం కర్లపాలెంలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల అక్రమ వినియోగ వ్యతిరేక దినం సందర్భంగా ర్యాలీ చేపట్టారు.
బాపట్ల జిల్లా ఎస్పీ గారైనటువంటి శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ గారి యొక్క ఉత్తర్వుల మేరకు అడిషనల్ ఎస్పీ గారైనటువంటి శ్రీ విఠలేశ్వర్ గారి యొక్క ఆధ్వర్యంలో మరియు బాపట్ల డిఎస్పీ గారైనటువంటి సిహెచ్ మురళీకృష్ణ గారి యొక్క ఆధ్వర్యంలో వరల్డ్ డ్రగ్ డే అనగా అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా కర్లపాలెం సెంటర్లో బాపట్ల రూరల్ సిఐ అయిన నేను, చాలా చందోలు ఎస్ఐ గారు, మా సిబ్బంది మరియు ఇక్కడ మనకు సహకరించినటువంటి ఆటో యూనియన్ డ్రైవర్లు, వాళ్ళ సిబ్బంది, వాళ్ళతోటి అవగాహన ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కర్లపాలెం సెంటర్లో మానవహారం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈ యొక్క రోజు సంబంధించి ఈ యొక్క రోజు ఎందుకు చేసుకుంటున్నామో దాని గురించి, దాని ఇంపార్టెన్స్ గురించి అవగాహన కూడా ఇక్కడ ఉన్న ప్రజలకి, ఆటో యూనియన్ సిబ్బందికి, వాళ్ళందరికీ.
బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపురుపాలెం గ్రామ స్ట్రైట్ కట్ వద్ద నుంచి ఈపురుపాలెం సెంటర్ వరకు సుచరిత హత్యను ఖండిస్తూ గ్రామ ప్రజలు ప్రజాశాంతి యాత్రను నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు. సుచరితపై ఆత్మహత్యాయత్నానికి పాల్పడిన నిందితుల్ని ఉరితీయాలని అన్నారు. ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా త్వరితగతిన విచారించి కఠినంగా శిక్షించాలని కోరటం జరిగింది. ఆ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని కోరారు.
కాదు, ఈ ర్యాలీ ఇప్పటికే కాదు, జాతీయ స్థాయి రాష్ట్ర స్థాయికి వెళ్ళాలి. దీనికి ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా ఇంట్లో తల్లిదండ్రులు పిల్లకాయలు పంపించాలి. వాళ్ళని ఇవన్నీ జరగాలి, ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు జరగాలి, మీరు చెప్పాలి. ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరు ఆ కొవ్వొత్తుల నుంచి జాగ్రత్త, దూరంగా ఉండండి.
చూడకనాడు వెనకరాయా.
రక్షించుకోవడం మనందరూ ఆ బాధ్యత. ఆడవాళ్ళు లేకపోతే కుటుంబం లేదు కనుక ఒక ఆడపిల్ల, ఒక అవివాహిత 21 సంవత్సరాల ఒక పిల్లని ఇలాగ రేప్ చేసి మానాల మీద కొట్టి, మొహాల మీద కొట్టి ఈ దుర్మార్గం ఇలా చెప్పండి. పిల్లకాయలు చెప్పండి. అది సర్కిల్, ఇది కాదు, అది సర్కిల్. ఆ సర్కిల్లో దూరంగా వెళ్ళండి. ఆ సర్కిల్ ముందుకు రండి. అది సర్కిల్, అది సర్కిల్. సుచరిత 21 సంవత్సరాలు ఆమె బహిర్ముఖకి వెళ్తే అక్కడ
బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గం ఈపురుపాలెం గ్రామంలో నిజంగా ఇటువంటి సంఘటన జరగడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఎక్కడో ఏదో రాష్ట్రాల్లో జరిగితే మనం ఎన్నో పెద్ద ఉద్యమాల్లాగా చేస్తాం ఈ దేశం మొత్తం మీద కూడాను. మరి అటువంటిది మన యొక్క సొంత గ్రామంలో జరిగితే మనం ఏ విధంగా స్పందించాలో ఒక్కసారి ఈ గ్రామంలో ఉన్నటువంటి యువకులు, మహిళలు అందరూ కూడాను ఒక్కసారి ఆలోచన చేయాలి. నిజంగా ఇటువంటి సంఘటన చాలా బాధాకరమైనటువంటి విషయం చెప్పుకోవాలి మిత్రులారా. ఇది ఏ ఒక్క మనిషి మీద జరిగిన సంఘటన కాదు, ఇది యావత్ ఈ సమాజం మీద జరిగినటువంటి సంఘటనగా మనం అందరం కూడాను పరిగణించాలి. ఎవరైతే ఇందులో పాల్గొన్నటువంటి నిందితులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఇంకొకసారి ఇటువంటి తప్పు చేయాలి అంటే వాళ్ళ వన్నులో వణుకు పట్టే విధంగా చట్టాలని రూపుదిద్దాలి. ఇటువంటి ఏదైతే జరిగిన సంఘటన ఉందో ఫాస్ట్ ట్రాక్ కోర్టుని ఏర్పాటు చేసి తక్షణమే న్యాయం జరిగే విధంగా బాధిత కుటుంబానికి అందించాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి మీడియా మిత్రులకి, గ్రామ ప్రజలందరికీ కూడాను పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు కూడా సెలవు తీసుకున్నాను.
ప్రజా చైతన్య నిరసన ర్యాలీకి విచ్చేసిన యువకులకు మరియు ఈ చీరాల నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్సుమాంజలిలు. మరియు ఈ చీరాల ప్రాంతంలో కానీ, ఈ బాపట్ల జిల్లాలో కానీ, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కానీ ఈ రోజు కూడా ఏ రోజుకి తలెత్తిని ఘటన ఈరోజు 2024 ఈ మొన్న జూన్ నెల 21వ తారీఖున జరగటం అఘాయిత్యం యావత్ AP ప్రజలందరినీ, రాష్ట్ర ప్రజలందరినీ దిగ్భ్రాంతికి లోటు చేసింది. మరియు ఇటువంటి కార్యాచరణలు యావత్ అంతర్రాష్ట్రాల అన్నిటిల్లో ప్రతిసారి, ప్రతి నెల, ప్రతి రోజు, ప్రతి సంవత్సరం ఏదో ఒక దుర్సంఘటన ఒకటి ఎదురవుతానే ఉంది ఈ సమాజంలో. మరి సమాజంలో మనందరం మనుషులుగా ఉన్నప్పుడు ఇటువంటి దుర్సంఘటనలు, ఇటువంటి అఘాయిత్యాలు ఎందుకు కొనసాగుతున్నాయి అని చెప్పి ఈ ప్రభుత్వాలు నేను అడుగుతున్నాను. ప్రభుత్వాల లోపం ముఖ్యంగా ఉంది. అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 2018-19లో చూసుకుంటే ఎన్సీఈఆర్టీ నివేదికల ప్రకారం దాదాపుగా 1080 అత్యాచార కేసులు నమోదయ్యి ఉన్నాయి. మరియు అదేవిధంగా చూసుకుంటే 2021-22 11
పముజుల సుచరిత అనే 21 సంవత్సరాల మహిళ బహిర్ముఖి వెళితే అక్కడ మందు తాగుతూ గంజాయి మత్తులో ఉన్న ముగ్గురు దుండగులు ఆమెపై అత్యాచారం చేసి ఆమెని మానాల మీద మొహాల మీద కొట్టి అతి క్రూరంగా చంపడం జరిగింది. ఇది చాలా దుర్మార్గం. ఢిల్లీలో జరిగిన నిర్భయ కేసు కానీ, ఇతర రాష్ట్రాలు జరిగిన ఇతర దిశ చట్టాలు కానీ ఇలాంటి సంఘటనల మాదిరిగానే ఏర్పడ్డాయి. అంటే ఇలాంటి సంఘటన దానికి ఏమాత్రం తీసిపోదు. దానికి ఆనాడు మీడియా కవరేజీ ఈనాడు, TV9 పెద్ద పెద్ద ఛానల్లో అన్నీ వచ్చినాయి. ఈనాడు మనం పిలిపించుకొని ఒకటారో ఛానల్లే, అంటే ఆమె బీసీ మహిళ కాబట్టి అది గమనించండి.
మిగతా మహిళలు ఎవరన్నా అయితే ఎన్ని ఛానళ్ళు వస్తాయి? 3 రోజులు నుండి నాలుగో ధర్నా. ఈ నాలుగో ధర్నాకి దాదాపు ప్రతి ఒక్క ఆడవాళ్ళు ఎవరింట్లో నుంచి వాళ్ళు మొగ్గాలు వేసుకునే పిల్లకాయలు, మొగ్గాలు వేసుకునే వాళ్ళు, పని చేసుకునే వాళ్ళు.
రేపల్లె పట్టణంలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల అక్రమ వినియోగ వ్యతిరేక దినం సందర్భంగా రేపల్లె పట్టణంలోని సిఐ నజీర్ బేగ్ ఆధ్వర్యంలో మౌంట్ పోర్ట్ స్కూల్ విద్యార్థులతో పట్టణ పోలీసు సిబ్బంది, మహిళా పోలీసులు కలిసి రింగ్ రోడ్డు నుంచి భారీ ర్యాలీ చేపట్టడం జరిగింది. ప్రజలు, విద్యార్థులు ఎవరు కూడా మాదక ద్రవ్యాల జోలికి పోకుండా ఉండాలని, అలాగే మాదక ద్రవ్యాలకు సంబంధించిన సమాచారం పోలీస్ శాఖకు అందించడంలో తమ వంతు పాత్ర అందరూ పోషించాలని తెలియజేశారు. అలాగే ప్రభుత్వం ఏర్పాటు చేసిన టోల్ ఫ్రీ నంబర్ 14500 కి తెలియచేయాలని చెప్పారు. వారి పేర్లు గోప్యంగా ఉంచబడతాయని వివరించారు. 1987 నుంచి ప్రతి సంవత్సరం మాదక ద్రవ్యాల దినోత్సవంగా జరుపుకుంటున్నామని పట్టణ సీఐ నజీర్ బేగ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ హరిబాబు, పట్టణ పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిరోధానికి సంబంధించినటువంటి దినోత్సవంగా ఈ ర్యాలీని రేపల్లె పోలీస్ వారి తరఫున నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాము 1987 నుంచి ప్రతి సంవత్సరం కూడా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ రోజు యువత ఎంతో మంది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఈ డ్రగ్స్ కి బానిసలైపోయి వాటి యొక్క జీవితాన్ని చిన్నాభిన్నం చేసుకుంటున్నారు. దీన్ని నిరోధించడం కోసమే, ఈ ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం ఈ ర్యాలీని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ డ్రగ్స్ అనేటటువంటివి నిర్మూలించడానికి అంటే కేవలం ప్రభుత్వం ఒకటే కాదు, సంస్థలు పనిచేయాలి, కుటుంబాలు పనిచేయాలి, వ్యక్తులు పనిచేయాలి. దీనికి సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం తెలిపినటువంటి టోల్ ఫ్రీ నెంబర్ 14500 అనే నంబర్కి ఫోన్ చేసి ఏ విధమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా తెలియపరచాల్సిందిగా కోరుకుంటున్నాం.
అంతర్జాతీయ మత్తు పదార్థాల దినోత్సవం సందర్భంగా మండల కేంద్రమైన నిజాంపట్నం పోలీస్ స్టేషన్ వారి ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ హై స్కూల్ విద్యార్థిని విద్యార్థులు పురవీధుల్లో ర్యాలీ నిర్వహించడం జరిగింది. కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏఎస్ఐ బాబురావు మాట్లాడారు. మాదక ద్రవ్యాలు అంటే మత్తు పదార్థాలని తెలిసి తెలియకుండా మత్తు పదార్థాలకు బానిసలే 15 సంవత్సరాల యువత బానిసలే తన మంచి భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారని, దీనిపై తల్లిదండ్రులే కాకుండా ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని తెలియజేశారు. High school head master Srimannarayana మాట్లాడుతూ పెద్దవాళ్ల దురలవాట్లు చూసి తెలిసి తెలియని యువత సిగరెట్లు ప్రారంభించి మత్తు పదార్థాలు, గంజాయి, బ్రాంది లాంటి వాటిని కూడా అలవాటుకు పడి తమ బంగారు భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారని తెలిపారు. కార్యక్రమంలో నిజాంపట్నం పోలీసు సిబ్బంది, హైస్కూల్ ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
డ్రగ్స్ అరికడదాం.
సార్ సార్ ఇటు మొత్తం ఇటు చూడండి సార్. అట్లా కూడా వాయిస్ ఇస్తారు సార్. అట్లా
ఏంటి అసలు డ్రగ్స్ అంటే మత్తు పదార్థాలు, గంజాయి, హెరాయిన్ ఇట్లాంటి మత్తు పదార్థాలకి చిన్నపిల్లలు కూడా బానిస అయిపోయి, చదువుకున్న పిల్లల కాడి నుంచి చిన్న చిన్న వయసులోనే మత్తు బానిస అయిపోయి తిరుగుతా ఉన్నారు కాబట్టి చెడిపోవద్దని, మత్తు బానిస కావద్దు యువత అని చెప్పని దీని ఉద్దేశం. అది జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు, డీజీపీ గారు, ముఖ్యమంత్రి గారి ఉత్తర్వుల మేరకు ఈ విధంగా ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయబడింది. దీని ఉద్దేశం ఏంటంటే చిన్నపిల్లలు ఎవరైనా సరే మత్తు పదార్థాలకు బానిస కాకూడదు. ఏది గంజాయి కానీ ఏదైనా వేరే వేరే కానీ మత్తు పదార్థాలకు ఎవరు బానిస కాకుండా ఉండకూడదనే ఉద్దేశంతో, ఎవరు బానిస కాకూడదనే ఉద్దేశంతో పెట్టింది ఈ కార్యక్రమం.
సో ఇప్పుడు జరుగుతున్న ప్రోగ్రాం చేస్తున్న మన పోలీస్ సిబ్బంది అందరికి కూడా ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ డ్రగ్స్ వలన యువత చాలా వరకు చెడిపోతూ ఉంది. సో మనం మరీ ముఖ్యంగా పిల్లల్లో ఎక్కువగా అంటే దాదాపుగా ఒక 15 సంవత్సరాలు 16 సంవత్సరాల నుంచి వచ్చిన పిల్లల్లో ఈ డ్రగ్స్ తీసుకునే అలవాటు ఎక్కువ అవ్వటం వలన బాగా యువతంతా కూడా పాడైపోతూ ఉంది. సో దీన్ని అరికట్టడానికి మరి అందరం కూడా, అంటే ప్రత్యేకంగా తల్లిదండ్రుల దగ్గర నుంచి ప్రతి ఒక్క పౌరుడు కూడా దీనికి అరికట్టడానికి చర్యలు తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you.
పిల్లలు ఉన్న మాట.
Anjali.
Parchur మండలం పర్చూరు గ్రామంలో గవర్నమెంట్ స్కూల్ విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు పోలీస్ డిపార్ట్మెంట్ మాదక ద్రవ్యాల నిర్మూలన దినోత్సవం సందర్భంగా పర్చూరు పట్టణ సీఐ విద్యార్థిని విద్యార్థులకు మాదక ద్రవ్యాల నిర్మూలన గురించి అవగాహన కల్పించడం జరిగింది. మత్తు పదార్థాల వలన ఎంతో మంది భవిష్యత్తు జైలు పాలవుతుందని, ఉదాహరణకి మొన్న చీరాలలో గంజాయి సేవించి కొంతమంది యువకులు ఆ మత్తులో ఏం చేస్తున్నారో అర్థం కాక ఒక అమ్మాయిని రేప్ చేసి జైలు పాలైన సంఘటన గుర్తు చేశారు. మాదక ద్రవ్యాలు మానిపించడం కాకుండా మనకు తెలిసిన వారు ఎక్కడైనా గంజాయి తాగుతున్నా, డ్రగ్స్ సేవిస్తున్న విద్యార్థులు తన సొంత పనిగా భావించి వారికి కౌన్సిలింగ్ ఇచ్చే వారిని మార్చే ప్రయత్నం చేయాలని తెలిపారు. తెలుగుదేశం గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు పిల్లలకు ప్రతి ఒక్కరికి పర్చూరు సీఐ సీతారామయ్య అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ రమేష్, ఉపాధ్యాయులు, టీచర్లు, స్టూడెంట్స్ పాల్గొన్నారు.
యువత మేల్కో, యువత మేల్కో, యువత మేల్కో, యువత మేల్కో, యువత మేల్కో, యువత మేల్కో.
డ్రగ్ అంటే ఏంటి? మత్తు కలిగించేది ఏదైనా కూడా డ్రగ్గే. ఈ రోజు ఎందుకు పెట్టారంటే ఈ డ్రగ్స్ తీసుకుని కుర్రోళ్ళు కానీ ముసలోళ్ళ వరకు అందరూ కూడా హెల్త్ పాడు చేసుకుని మానవ నాశనం అవుతున్న ఉద్దేశంతో వీళ్ళలో కొంచెం అవేర్నెస్ కల్పించారో తగ్గుతారే అన్న ఉద్దేశంతో ఈ రోజు పెట్టారు. తగ్గుతారా తగ్గరా అనేది మన యొక్క ఆలోచన బట్టి ఉంటుంది. సరే కదా, దాదాపు అందరూ మందు అయితే తాగుతున్నారు. మరి వాళ్ళు కూడా మానేస్తే ఈ రోజు స్టేట్మెంట్ కన్నా కాస్త ఉపయోగం ఉంది. ముఖ్యంగా ఎవరి కోసం అంటే ఇది యూత్ కోసం. భారతదేశంలో ఇప్పుడు మత్తు పదార్థాలకి కాలేజెస్ కానీ, ఈవెన్ యూనివర్సిటీస్ కానీ, ఈవెన్ స్కూల్స్ లో కూడా మత్తు పదార్థాలు వచ్చాయి. ముఖ్యంగా మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే మనం తాగకుండా మనం సేవించకుండా ఉంటాం కాదు, ఎవడైతే అది చేస్తున్నాడో వాడిని కూడా కంట్రోల్ చేయాలి. గంజాయి తాగిన పిల్లలు మత్తులో ఘోరాతి ఘోరమైన పని చేసి అమ్మాయిని రేప్ చేసి చంపేశారు. అరే ఈ పూర్వాలు ఉన్న చీరాలని సొంత కూడా చెప్పాలని చెప్పి ఫుల్ మాట్లాడొద్దు, అదే చెప్పింది వినండి. ఈ పూర్వాలు వీళ్ళు కూడా చెప్పాలా? అట్లాంటివి ఎందుకు జరుగుతున్నాయి? చిన్నపిల్లలు ఏదన్నా చెడ్డ పని చేసినప్పుడు పెద్దలు మనం చూసి చూడనట్టుగా పోయామంటే అది వాళ్ళ నాన్నకి వాడికే కాదు ప్రమాదం, ఆ ప్రమాదం మనకు కూడా. అందుకని మీరు ఏం చేయాలంటే స్కూల్ దగ్గర స్టూడెంట్స్ కానీ టీచర్స్ కానీ వాళ్ళు సొసైటీలో తిరిగే మీరు ఎక్కడైనా కూడా గాంజా కానీ హెరాయిన్ కానీ మందులు కానీ ఎక్కడ అమ్ముతున్నారు, పిల్లలు తీసుకుంటున్నారు అని మాత్రం ఖచ్చితంగా పోలీసులు ఇన్ఫార్మ్ చేసి మనం ఈ సమాజాన్ని డ్రగ్స్ రహిత సమాజంగా మార్చుకోవాలి. దీంట్లో ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు పబ్బులు, బార్లు ఇట్లాంటి ఎప్పుడైతే మనకి ఇండియాలోకి వచ్చినాయో మీరు ఇప్పుడు చూసే ఉంటారు న్యూస్లో, పబ్బుల్లో ప్రతి పబ్బులో కూడా పార్టీలు జరుగుతూ ఉంటాయి. ఆ పార్టీలో జనరల్గా పబ్కి ఎవరు వెళ్తారంటే కొద్దిగా ఉన్నత స్థాయి కుటుంబాలు వెళ్తూ ఉంటారు. దాంట్లో ఈ డ్రగ్స్ అనేవి దొరుకుతున్నాయి అనేది చాలా కేసులు కూడా రిపోర్ట్ అయ్యాయి. ఎలాంటివి దొరుకుతాయి? హెరాయిన్, కొకైన్, లిక్విడ్ గాంజా ఇట్లాంటివి దాదాపుగా దొరుకుతాయి. అంత కాస్ట్లీ కొనలేరు కాబట్టి ప్రజెంట్ ఉన్న చిన్న సమాజంలో లో క్లాస్ ఉన్న పీపుల్ ఉన్న చోట ఎక్కువగా విరివిగా పండించే గంజాయి అనేది చిన్న చిన్న ప్యాకెట్ల రూపంలో, ప్యాకెట్ 10 రూపాయలు 20 రూపాయలు ప్యాకెట్లు తెచ్చి టీ బంకుల దగ్గర, కాలేజ్ గేట్ల దగ్గర శనగలు అమ్ముకునేవాడు వాడు పిల్లలకి ఇస్తున్నారు. దానివల్ల ఏమవుతుంది, ఆ పిల్లోడు కాస్త చదువుకునే టైంలోనే ఈ మత్తు
ఎక్సైజ్ పోలీసుల ఆధ్వర్యంలో పల్నాడు బస్టాండ్ నుంచి స్థానిక మల్లయ్య సెంటర్ వరకు విద్యార్థులు యాంటీ డ్రగ్స్ డే అవగాహన ర్యాలీ చేపట్టారు. తెలిసి తెలియని వయసులో డ్రగ్స్ కి అలవాటు పడి యువత జీవితాలను నాశనం చేసుకుంటున్నారని తెలిపారు. ప్రపంచ వ్యాప్తంగా ఒకసారి అలవాటు పడితే అందులో నుంచి బయట రావటం చాలా కష్టమని, డ్రగ్స్ కి దూరంగా ఉండండి, జీవితాలను కాపాడుకోండి అని అధికారులు పిలుపునిచ్చారు.
ఉపయోగము మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవము జూన్ 26. ఇది ఐక్యరాజ్య సమితిలో 1987వ సంవత్సరము 42/112 రెజల్యూషన్ ద్వారా మొత్తము ప్రపంచాన్ని మాదక ద్రవ్యాల రహిత దినోత్సవంగా మార్చుకోవాలనే ఉద్దేశంతో జూన్ 26వ తేదీన వచ్చేసి ఈ యాంటీ డ్రగ్స్ డేగా తీర్మానించారు. 89 జూన్ 26వ తేదీ నుండి కూడా ఇది ప్రతి సంవత్సరం నిర్వహించబడుతుంది. ఇందులో భాగంగా మేము ర్యాలీస్, సెమినార్స్, మానవహారాలు కండక్ట్ చేస్తున్నాము. ముఖ్యంగా వచ్చేసి కాలేజీ పిల్లలు వచ్చేసి 15 సంవత్సరాలు దాటిన తర్వాత కాలేజీకి వెళ్తారు కాబట్టి అక్కడ కొంతమంది ఈ ముఠాలుగా ఏర్పడి అతి తక్కువ సమయంలో అతి ఎక్కువ డబ్బులు సంపాదించాలనే దుర్బుద్ధితో ఈ పిల్లలు వచ్చేసి యూత్ కాబట్టి మంచి యుక్త వయసులో ఉంటారు కాబట్టి వాళ్ళని సరదాగా సిగరెట్ల రూపంలో అలవాటు చేస్తూ లేదా గంజాయి పొడి రూపంలో అలవాటు చేస్తున్నారు. ఈ గంజాయి వచ్చేసి అనేక రకరకాల మార్గాల ద్వారా వచ్చేసి ఎక్కువగా ఇది ఏజెన్సీ పాడేరు ప్రాంతంలో మన రాష్ట్రంలో ఎక్కువగా పండుతుంది. అక్కడి నుంచి ఈ గంజాయి ముఠాలు సప్లై చేసిన తర్వాత పొడి గంజాయి రూపం పోయి చివరికి చాక్లెట్ రూపాన్ని కూడా ధరించింది ఇది. ఇప్పుడు ఈ గంజాయి వచ్చేసి లిక్విడ్ రూపంలో దొరుకుతుంది, సిగరెట్లలో దొరుకుతుంది, పొడి రూపంలో దొరుకుతుంది. కాబట్టి మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. దీని బారిన పడితే శరీరంలో ఉండే అన్ని అవయవాలు కూడా పాడైపోతాయి. పిల్లలు వచ్చేసి చదువుకునే పిల్లల మీద తల్లిదండ్రులు ఎంతో
చేశారు. అట్లాగే వన్ టౌన్ సిఐ గారు అయినటువంటి నేను, అట్లాగే టూ టౌన్ స్టాఫ్, అట్లాగే రూరల్ స్టాఫ్, అట్లాగే కాలేజ్ స్టూడెంట్స్ అందరూ కూడా యాంటీ డ్రగ్స్ డే సందర్భంగా ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ప్రజల్లో అవగాహన కలిగించేందుకు యువత అంతా కూడా ఈ డ్రగ్స్ బారిన పడి తమ యొక్క జీవితాలు పాడు చేసుకుంటారన్న సందర్భంగా ప్రజల్లో ఒక అవగాహన కల్పించేందుకు ఈ యొక్క మయూరి సెంటర్ దగ్గర నుంచి ఈ రోజు వార్తల దాకా ఒక ర్యాలీ నిర్వహిస్తున్నాం. దీని ముఖ్య ఉద్దేశం అంతా కూడా సే నో టు డ్రగ్స్. ప్రతి ఒక్కరూ కూడా ఈ డ్రగ్స్ మీద అవగాహన కలిగి ఉండాలా. డ్రగ్స్ బారిన ఎవరు కూడా బారిన పడకూడదు. ఒక్కసారి డ్రగ్స్ కానీ అలవాటు పడ్డారంటే వాళ్ళు మళ్ళీ దాంట్లో నుంచి వెనక్కి రాలేరు. అనవసరంగా వాళ్ళ ఫ్యామిలీ అంతా డిస్టర్బ్ అయిపోయి చివరికి వాళ్ళు సూసైడల్ కి టెండెన్సీకి దగ్గరగా వెళ్ళిపోతారు. కాబట్టి ఈ యొక్క డ్రగ్స్ బారిన ఎవరు బారిన పడకుండా ఉండేందుకు ప్రజల్లో అవగాహన కలిగించేందుకు మా ఎస్పీ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మేము ఈ రోజు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది.
వినుకొండ పట్టణ ప్రజలకు మంచినీటి సరఫరా అయ్యే సింగర చెరువు మంచినీరు శుద్ధి చేసిన ఫిల్టర్ బెడ్స్ ను ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావుతో కలిసి బుధవారం పరిశీలించారు. చెరువులో నీరు తక్కువగా ఉన్నందువలన జాగ్రత్తలు వహించాలని తెలిపారు. అనంతరం జీవి మాట్లాడారు. శాశ్వత మంచినీటి పథకం పూర్తి చేసేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో municipal commissioner Krishnaveni, DE Venkaiah, TDP Janasena నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే వినుకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి తాగునీరు చెరువులు నింపాల్సినటువంటి అవసరం చాలా ఉంది. తాగునీరు అంటే చెరువులో నీళ్లు వాటర్ లెవెల్ తగ్గుతూ ఉంది. అందువలన ఈరోజే నిమ్మల రామానాయుడు గారితో మాట్లాడాను. కృష్ణా రివర్ బోర్డుతో మాట్లాడి తొందరలోనే నీళ్లు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మంత్రి గారిని కోరటం జరిగింది. అట్లాగే మంత్రి నారాయణ గారితో మొన్న కలిసినప్పుడు ఈ శాశ్వత మంచినీటి పథకాన్ని పూర్తి చేయాలి. 5 సంవత్సరాల గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు మినిస్టర్ నారాయణ గారు ఆయన మంత్రిగా ఉన్నప్పుడు శాశ్వత మంచినీటి స్కీమ్ వచ్చింది, అర్బన్ హౌసింగ్ వచ్చింది. 4000 ఇళ్ళు శాంక్షన్ చేశారు ఎన్టీఆర్ అర్బన్ హౌసింగ్ అపార్ట్మెంట్లు, టిడ్కో ఇళ్ళు. ఆ రోజు మంత్రి నారాయణ గారు ఉన్నప్పుడే, కేంద్ర మంత్రి వెంకయ్య నాయుడు గారు ఉన్నప్పుడు మనకి మంచినీళ్ళు పథకం వచ్చింది, టిడ్కో ఇళ్ళు వచ్చినాయి, ఎన్టీఆర్ అర్బన్ స్కీమ్ వచ్చింది. ఇవి రెండు కూడా పూర్తి చేయాలని, దీనివల్ల ప్రజలకు చాలా లబ్ధి చేకూరుతుందని, శాశ్వత మంచినీటి పథకమే పరిష్కారం. టెంపరీగా చెరువు కట్టలు వెడల్పు చేయడం అంటే చెరువులో కొంచెం సిల్ట్ తీయటము, పూడిక తీయటం వలన తాత్కాలిక ప్రయోజనాలు మాత్రమే ఉంటాయి. శాశ్వత మంచినీటి పథకం పూర్తయితేనే 365 రోజులు ప్రతిరోజు మంచినీళ్ళు ఇవ్వగలుగుతాం వినుకొండ పట్టణానికి. ఆ విధంగా శాశ్వత మంచినీటి పథకం ధ్యేయంగా పనిచేస్తాము. గతంలో ప్రజలకి మాట ఇచ్చిన విధంగా ఆ మాట కట్టుబడి ఉన్నాము. నెక్స్ట్ 3 ఇయర్స్లో ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ తీసుకొచ్చి కంప్లీట్ చేసే విధంగా చర్యలు తీసుకుంటాము. మంత్రి నారాయణ గారితో కూడా మాట్లాడటం జరిగింది ఈ శాశ్వత మంచినీటి పథకాన్ని పూర్తి చేయడానికి. దాన్ని కూడా అవసరమైతే నింపి పెడతాం. అయితే దాని లోతు పెంచుకొని, దాన్ని కూడా లోతు పెంచుకుంటే ఇంకొక 10 రోజులు 15 రోజులు మనకి ఎక్కువ మంచినీళ్ళు వస్తాయి. ఒకసారి నింపితే ఇంకా ఎక్కువ రోజులు వస్తాయి. కాబట్టి వెనకాల ఉన్న చెరువుకు కూడా ఎస్టిమేట్స్ ఇమ్మని చెప్పేసి నేను కోరుతున్న అధికారుల్ని.
దాన్ని కూడా చెరువు లోతు పెంచుకున్నట్టయితే ఇంకా ప్రజలకు ఉపయోగంగా తయారు చేయొచ్చు. ఆ విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను మున్సిపల్ కమిషనర్ని డిఈని కోరుతున్నా. వెనకాల చెరువు లోతు పెంచాలా, సిల్ట్ తీయాలి, ఆ చెరువు అంతా కూడా బాగు చేయాలి. ఈసారి ఎక్కువ నీళ్లు అక్కడ కూడా ఫిలప్ చేసేట్టు చూడాలి. అట్లాగే ఇక్కడ ఫిల్టర్ బెడ్స్ కానీ ఇవన్నీ కూడా క్లీన్ చేసేసి మరమ్మతులన్నీ కూడా పూర్తి చేసేసి ప్రజలకి బ్రహ్మాండమైన 100% ప్యూరిఫికేషన్ చేసి మంచినీళ్ళు ఇవ్వాల్సిందిగా అధికారులు కోరటం అయింది. ఇక్కడ నుండి బెటర్ ప్యూరిఫికేషన్తో మంచినీళ్ళు ఇవ్వడం జరుగుతుంది.
మీరు గతంలో ప్రతిపక్షంలో
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.